తెలుసు కదా, పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సుగాలి ప్రీతికి సంబంధించిన కేసు ఆ పిల్లని కొంతమంది అత్యాచారం చేసి చంపేశారు అని చెప్పేసి గతంలో ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన పోరాడారనమాట. గతంలోనే వాళ్ళ అమ్మకి ఒక హామీ ఇచ్చారనమాట. అదేంటి అంటే, ఒకవేళ కనుక మేము అధికారంలోకి వస్తే ఆ సుగాలి ప్రీతికి సంబంధించిన కేసునే ఫస్ట్ టేకప్ చేస్తాం అన్నట్లుగా అప్పుడు వాళ్ళ అమ్మకి మాట ఇచ్చారనమాట. అయితే రీసెంట్గా ప్రభుత్వం వచ్చి దాదాపు 3 నెలలు కావస్తున్నా కానీ ఆయన ఈ కేసు మీద ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే దాని మీద ఆయన మీద ఈ యొక్క కేసు మీద ఆయన మీద విమర్శలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట చెప్తారు, అధికారం లేనప్పుడు ఇంకో మాట చెప్తారు అని చెప్పేసి ఒక రకంగా పవన్ కళ్యాణ్ మీద విమర్శలు వస్తుంది, ఒత్తిడి కూడా వస్తుంది. అయితే రీసెంట్గా ఈ యొక్క కేసుకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకున్నారు. అదేంటి అంటే, ఈ కేసుని ఏపీ CID పోలీసులు టేకప్ చేసి ఎవరెవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని పట్టుకోవాలి, సుగాలి ప్రీతికి న్యాయం చేయాలని చెప్పేసి రీసెంట్గా హోంమంత్రి అనిత గారు ఏపీ CID అధికారులకి అయితే జారీ అంటే వాళ్ళకి ఆర్డర్స్ అయితే వేశారనమాట. ప్రధానంగా ఏంటంటే ఇలాంటి సందర్భాలు గతంలో తామే విమర్శలు చేసినాం కాబట్టి ఇప్పుడు ఆ కేసును పరిశీలించకపోతే ఎక్కడ విమర్శలు వస్తాయని చెప్పేసి వీళ్ళు భావిస్తున్నారు. అందులో భాగంగానే ఈ కేసుని ఏపీ CID అధికారులకి అప్పగించారు. ఏదేమైనా కానీ ఈ యొక్క కేసులో సుగాలి ప్రీతికి న్యాయం చేయాలని మనం కోరుకుంటాం. ఎవరెవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరికీ శిక్ష పడాలి. మనందరం చూస్తున్నాం కదా, కలకత్తా ట్రైనీ డాక్టర్ కేసులో ఏ స్థాయిలో జరుగుతుందో ఉద్యమాలు, అలాగే ఇలాంటి కేసుల్లో కూడా ఇలాంటి కేసులు ఉపేక్షించకూడదు. ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి శిక్ష పడేలాగా ప్రయత్నించాలని మనం కూడా కోరుకుందాం. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.